చెడపకురా చెడేవు అన్న సామెత పాకిస్తాన్కు అచ్చంగా అతికించినట్లు సరిపోతుంది. భారత్ నుంచి కాశ్మీర్ను విడగొట్టడానికి దశాబ్దాలుగా కుట్రలు చేసిందా దేశం. మాది అణ్వాస్త్ర దేశం, ఇండియానైనా ఈజీగా ఓడిస్తాం, ప్రపంచంలో మా దేశాన్ని టాప్లో నిలబెడతాం. పాకిస్తాన్ పాలకుల ఓవర్ యాక్షన్ ఈ రేంజ్లోనే ఉంటుంది. తమను తాము ఎక్కువగా ఊహించుకోవడంలో పాక్ పాలకుల తర్వాతే ఎవరైనా. కానీ రియాలిటీ మాత్రం వేరు. విద్వేషం, విభజన పునాదులపై పురుడు పోసుకున్న పాకిస్తాన్ మన దేశ వినాశనమే తమ ఏకైక విదేశీ విధానంగా పనిచేస్తుంది. ఇప్పటికీ భారత విషయంలో పాక్ తన వైఖరిని మార్చుకోవడం లేదు. దీంతో పాకిస్తాన్ చేసిన పనికి భారత్ తగిన బుద్ధి చెప్పింది. పాక్ తిక్క కుదిర్చింది. ఇంతకీ పాకిస్తాన్ ఏం చేసింది? పాక్ కవ్వింపులకు భారత్ ఎలాంటి బుద్ధి చెప్పింది? Let's watch.
కాల్పుల విరమణ ఒప్పందానికి పాక్ ఉల్లంఘన. కృష్ణఘాటి సెక్టార్లో పాకిస్తాన్ సైన్యం కాల్పులు. ఎల్ఓసి వెంబడి భారత్ను కవ్వించి దెబ్బతిన్న పాక్. పాకిస్తాన్ ఆర్మీకి తగిన బుద్ధి చెప్పిన భారత్. భారత విషయంలో పాక్ తన వైఖరిని మార్చుకోవడం లేదు. జమ్మూకశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ తరచూ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. జమ్మూకశ్మీర్లోని భారత్ పాకిస్తాన్ నియంత్రణ రేఖ వద్ద పాకిస్తాన్ కాల్పుల విరమణ ఉల్లంఘనకు పాల్పడింది. సరిహద్దుల్లో పాకిస్తాన్ సైన్యం కాల్పులకు తెగబడింది. ఈ చర్యలతో వెంటనే అప్రమత్తమైన భారత సైన్యం దాయాది సైన్యంపై విరుచుకుపడింది. ఎల్ఓసి వద్ద పాకిస్తాన్ సైన్యం కాల్పుల విరమణను ఉల్లంఘించింది. పాకిస్తాన్ సైన్యం వరుసగా అనేక రౌండ్లు కాల్పులు జరుపుతూ కవ్వింపు చర్యలకు పాల్పడ్డంతో భారత బలగాలు కూడా అందుకు దీటుగా బదులిచ్చాయి. మనదేశ సైన్యం శత్రువుల కాల్పుల్ని సమర్థంగా తిప్పికొట్టడంతో దాయాది సైన్యం నుంచి కాల్పులు ఆగిపోయాయి. దీంతో శత్రు సైన్యం తోక ముడుచుకుని పారిపోయింది. ఈ ఉదంతంలో పాకిస్తాన్కు ఎంతటి ప్రాణనష్టం జరిగిందో తెలియకపోయినా శత్రు దళాలు భారీ నష్టాలు చవిచూశాయని అధికారులు తెలిపారు. జమ్మూకశ్మీర్లోని అఖ్నూర్ సెక్టార్లో నియంత్రణ రేఖ సమీపంలో అనుమానిత ఉగ్రవాదులు జరిపిన ఐఈడీ పేలుడులో కెప్టెన్తో సహా ఇద్దరు భారత ఆర్మీ సిబ్బంది మరణించారు. ఇది జరిగిన ఒకరోజు తర్వాత కృష్ణఘాటి సెక్టార్లో పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని అధికారులు వెల్లడించారు. భారత సైనికులను లక్ష్యంగా చేసుకోవడానికి ఉగ్రవాదులు ముళ్ల తీగల కంచె దగ్గర ఐఈడీని అమర్చారని వర్గాలు తెలిపాయి. పూంచ్ సెక్టార్లోని ఎల్ఓసి వద్ద జరిగిన ల్యాండ్ మైన్ పేలుడులో ఒక సైనికుడు గాయపడ్డాడని వర్గాలు తెలిపాయి. తాజాగా పాక్ బలగాల దుశ్చర్యకు ప్రతిగా భారత సైన్యం బదులిచ్చి దాయాది సైన్యానికి భారీ నష్టం కలిగించి చెమటలు పట్టించింది.
అంతేకాదు, శత్రు సైన్యం వైపు పెద్ద సంఖ్యలో ప్రాణాలు కోల్పోయినట్టు సమాచారం. గత వారం రోజుల్లో పాకిస్తాన్ వైపు నుంచి ఇలాంటి సంఘటనలు చాలా వెలుగులోకి వచ్చాయి. ఫిబ్రవరి 8న రాజౌరిలో ఎల్ఓసి వద్ద గస్తీ తిరుగుతున్న సైనికులపై ఉగ్రవాదులు కాల్పులు జరపగా భారత సైనికులు తగిన బుద్ధి చెప్పారు. ఇంకా రాజౌరిలోని నౌషేరా సెక్టార్లో స్నిపర్ కాల్పులు జరపడంతో ఒక ఆర్మీ సైనికుడు గాయపడ్డాడు. ఫిబ్రవరి 12న జమ్ములోని అఖ్నూర్ ఎల్ఓసి సమీపంలో ఉగ్రవాదులు ఐఈడీని అమర్చి పేల్చారు. ఈ దాడిలో ఒక భారత కెప్టెన్ సహా ఇద్దరు సైనికులు అమరులయ్యారు. ఒక సైనికుడు గాయపడ్డాడు. ఓ పక్క పాక్ ఆర్మీ వరుస దాడులు చేస్తుంటే మరోపక్క ఉగ్రవాదులు చొరబాటు ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో పాకిస్తాన్ కుట్రల్ని నిలువరించేందుకు భారత సైనికులు నిఘాను కఠినతరం చేశారు. కాగా ఫిబ్రవరి 25, 2021న భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని పునరుద్ధరించినప్పటి నుంచి సరిహద్దులో దాడులు తగ్గాయి. ఈ సంవత్సరంలో దాయాది సైన్యం కాల్పుల విరమణను ఉల్లంఘిస్తూ వస్తోంది. ఈ ఘటన తర్వాత సరిహద్దులో నియంత్రణ రేఖ వద్ద ఉద్రిక్తత పెరిగింది. భారత సైన్యం కూడా నిఘాను కఠినతరం చేసింది. శత్రు సైన్యానికి తగిన బుద్ధి చెప్పేందుకు వీలుగా సరిహద్దులో భద్రతా ఏర్పాట్లను సైన్యం బలోపేతం చేస్తోంది. భారత్ను కవ్వించి పాకిస్తాన్ ఆర్మీ మూల్యం చెల్లించుకుంది. పాకిస్తాన్ దళాలు పాక్ ఉగ్రవాదుల్ని భారత్లోకి చొప్పించడానికి ప్రయత్నిస్తున్నాయి. పాక్ అంతర్గత సమస్యల నుంచి అక్కడి ప్రజల దృష్టిని మళ్లించేందుకు భారత్లో ఏదైనా దాడి చేయాలనే ఉద్దేశంలోనే పాక్ ఉగ్రవాదుల్ని ప్రేరేపిస్తోందని ఆర్మీ వర్గాలు అంటున్నాయి. వీరిని సరిహద్దు దాటించేందుకు భారత సైన్యం దృష్టిని మళ్లించేందుకు సరిహద్దు వెంబడి కాల్పులు జరుపుతోన్నట్టు తెలుస్తోంది.